ఇక్కడ మొత్తం కూడా కరివేపాకు చెట్లు, పైన చాలా పెద్ద కరివేపాకు చెట్టు ఉంది చూడండి, మొత్తం కూడా కరివేపాకు. నెక్స్ట్ ఇక్కడ మామిడి చెట్టు కూడా ఉంది, రసాలు మామిడికాయలు అవి. నెక్స్ట్ ఇక్కడ జామ చెట్టు కూడా ఉంది చూడండి, ఇదంతా జామ చెట్టు. అంటే మూడు చెట్లు ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఈ ఫ్లవర్స్ చెట్టు చూడండి, ఇదంతా విత్తనాలు పడి ఈ కరివేపాకు చెట్లన్నీ కూడా వచ్చాయి. ఇది తమలపాకు చెట్టు. ఇది తీగ బచ్చలి చెట్టు చూడండి, మొత్తం కూడా ఇలా అల్లించేసాం మేము. ఇది పప్పులో అలా వేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. రెసిపీ కూడా మీ అందరితో షేర్ చేస్తాను. చిన్న గోరింటాకు చెట్టు, అలానే ఇక్కడ తమలపాకు చెట్టు కూడా ఉంది చూడండి, తమలపాకు. ఇక్కడ నేరేడు చెట్టు కూడా.